కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. బంధాల అనుబంధమై ప్రతి ఇంట ఆధారమై, మందార మకరందమై, అత్తింటి సింధూరమై, అలుపెరుగని తాను, అడుగడుగునా తాను, అలికిడిలో తాను, ప్రతి పిడికిలి తాను, తనకంటూ లేకుండా కునుకంటూ రాకుండా మన కోసం బ్రతికేటి మనసురా, మహిళనే గొప్ప మహిళరా అంటూ మహిళకు నీరాజనం చేస్తూ అందాల అక్షరాలతో అతివ అల్లుకున్న బంధాలకు బాసటగా భరోసాగా నిలవాలని ప్రతినిత్యం కోరుకోవాలని, ఆ మహిళ కన్న కలలకు కళతో వన్నెకెక్కాలని తపించి తాను వారధిని నిర్మించి నిబద్ధతతో స్నేహమనే బృందావనంలో నలుదిశల సుమ సౌగంధాలు నిత్యం పరిమళాలు వెదజల్లాలని పరితపిస్తూ మగువలే మహారాణులని మరోసారి నిజం చేస్తూ మెదక్ మయూరా గార్డెన్స్లో అంగరంగ వైభవంగా జరుపుకున్న కలంస్నేహం అనుబంధ సమూహాల ఆధ్వర్యాన అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో మెదక్ జిల్లా గౌరవ ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి లక్ష్మీ శారద గారి చేతుల మీదుగా మన సారథి కలంస్నేహం అనుబంధ సమూహాల వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీమాన్ గోపాల్ ఆచార్య గారు సంగీతం సాహిత్యం అందించిన జయశ్రీ గారు పాడిన మహిళ గొప్పతనాన్ని తెలిపే అతివ ఆడియో వీడియో పాటను విడుదల చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సంగీతం, సాహిత్యం, సామాజిక సేవల్లో నిరంతరం కృషి చేస్తున్న వారందరికీ కలంస్నేహం పురస్కారాలను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన మిత్రులందరికీ మరియు కలంస్నేహం అడ్మిన్ ప్యానెల్ సభ్యులకు మరొక్కసారి మా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సమరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఏ పద్మజ గారు, కె ప్రసన్న గారు, పి నాగేశ్వరం గారు, చట్టి లక్ష్మి గారు, ఏ పద్మజ గారు, కె యామిని గారు, పి మాధవీలత గారు, పి భారతి గారు. వారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి శ్రీలక్ష్మి గారు, ఎం వనజ గారు, కృష్ణకుమారి గారు, శిరీష భాస్కర్ గారు, పృథ్వీజ గారు, కృష్ణకుమారి గారు, నిఖిత గారు, లక్ష్మీదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ అరుణ గారు, ఎం శ్రీవాణి గారు, గీతా జోషి గారు, ఆర్ శ్రీదేవి గారు, టి జయశ్రీ గారు, వసంతలక్ష్మి గారు, టి లావణ్య గారు, ఆర్ శ్రీదేవి గారు, ఆర్ అరుణ గారు, కె సింధు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె ప్రసన్న గారు, మంజు న్యాయపతి గారు, సంధ్యా జంగాల గారు, సుజాతారావు గారు, శైలజ గారు, హరిత గారు, స్వరూపరాణి గారు, మంజు న్యాయపతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డి ఆశ్రిత గారు, సాయి స్వీకృత గారు, నందిని గారు, పి శ్రీకృతి గారు, డి ఆశ్రిత గారు, సాయి మోక్షిత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అక్కి నరసింహుల్ గౌడ్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు you Ramanababu గారు, మధు మురళి గారు, డాక్టర్ జి గణపతిరావు గారు, బి శ్రీనివాస్ గారు, ఈ ఏడుకొండల్ గారు, ఏ సోమయాజులు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.